నమస్తే, నేను సిరి. పులివెందుల్లో చూస్తున్నట్టయితే నీటి సంఘాల ఎలక్షన్స్లో అయితే అక్కడ b tech ravi అయితే గెలవడం జరిగింది. సో దీంతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కంచుకోట పులివెందుల అనుకున్నారో అక్కడే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఎదురు దెబ్బ తగలడం జరిగింది. సో మరి దీంతో అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ ఎలా ఉండబోతుంది ఏంటి అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తుంటే మరి వైసీపీ పార్టీకి అంటే రోజు రోజుకి దాంట్లో ఉన్న ఎవరైతే నేతలు ఉన్నారో కార్యకర్తలు ఉన్నారో ఆ పార్టీని వీడి వెళ్తున్న వైనం అయితే మనం చూస్తున్నాం. నిన్నటి నిన్న మనం చూస్తున్నట్టయితే అవంతి శ్రీని శ్రీనివాస్ ఇంకా గ్రంథి శ్రీనివాస్ గారు అయితే ఇద్దరు కూడా పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చేసారు. అండ్ ఇప్పుడు చూస్తున్నట్టయితే ఈ నీటి సంఘాల ఎలక్షన్స్లోనేమో టీడీపీ ఎవరైతే ఉన్నారో అభ్యర్థి b tech ravi గారు గెలవడం జరిగింది. సో దీంతో మరి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ పార్టీ కావచ్చు, ఎలా ఉండబోతుంది ఏంటి అక్కడ అసలు పరిస్థితులు ఎలా ఉంటాయి?
అంటే ఇక్కడ వైసీపీ ఘోర పరాభవం తర్వాత నిజంగా దక్కించుకున్న వాటిలో మెయిన్ కడప పార్లమెంట్ నియోజకవర్గము, పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గమే కీలకము.
అసెంబ్లీ
అవి ఎలాగో వాళ్ళు కంచుకోట, నీటిలో మొసలు లెక్క వాళ్ళు. సో అది నిన్న ఈ నీటి సంఘాల ఎన్నికలు జరిగినప్పుడు కూడా అక్కడ తహసీల్దార్ ఆఫీసులో రసాభాసగా మారడము, కార్యకర్తలు కార్యకర్తలు మాట్లాడుకోవడం, కొంచెం తోపులాట జరిగాయి. అయితే అనుకోకుండా అక్కడికి ఈ వైసీపీ కార్యకర్తల రిక్వెస్ట్ మేరకు నిన్న నిన్న ఈవినింగ్ నిన్న మధ్యాహ్నము మన ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా వెళ్ళారంట. వెళ్ళడంతో అన్న ఇక్కడ మీరు లోకల్గా జరిగే వాటికి ఇక్కడ మీరు పెద్దవాళ్ళు మీరెందుకు, ఇది మేమేం పరిష్కరించుకుంటాం, మీరు రావడానికి వీల్లేదని కూటమి కార్యకర్తలు లేకపోతే టీడీపీ కార్యకర్తలు అడ్డుకోవడం జరిగింది. మా అవినాష్ రెడ్డి అన్న మీరు అడ్డుకుంటారా అని చెప్పి వైసీపీ వాళ్ళు వాళ్ళ మీద వాగ్యుద్ధము, మాట మాట పెరిగింది. ఈలోగా పోలీసులు స్పందించేసారు, ఏం చేశారు, అవినాష్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి, అంత ఎన్ననుకున్నా ఎంపీ కదా సార్ మీరు అలా కాదు, మీరు వస్తే మళ్ళీ ఇంక ఇష్యూస్ ఎక్కువ అవుతాయి అంటే, అలా కాదు మా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, నేను నిలబడాలి అది ఈయన మాట్లాడారు. మొత్తానికి పోలీసులు ఆ సిఐ ఎవరైతే నరసింహులు ఎవరో ఉన్నారు ఆయన ఆయన రెస్పాండ్ అయ్యి రిక్వెస్ట్ చేసి మొత్తానికి దగ్గరలో జగన్ క్యాంప్ ఆఫీస్ ఉంటే ఆ వేమూరు ఏదో మండలం అక్కడ క్యాంప్ ఆఫీస్ ఉంటే అక్కడ తీసుకెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడారట, సార్ మీరు రావద్దు, ఇష్యూస్ పెద్ద అవుతాయని. సో ఇట్లా ఎప్పుడైతే అవినాష్ రెడ్డి గారు వచ్చారో వైసీపీ కార్యకర్తలకు దన్ను ధైర్యం ఉంటుంది. అంటే నాయకుడు అనేవాడు స్పందించాలి, వెళ్ళాలి, కరెక్ట్ అది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో బయటికి రారని విమర్శ ఉంది, కానీ అవినాష్ రెడ్డి గారికి ఆ విమర్శ లేదు. కార్యకర్త పిలిచితే పలుకుతారు, వెళ్తారనే ఇది కూడా ఉంది కాబట్టి అవినాష్ రెడ్డి గారికి ఆ ఇమేజ్ ఉంది. అంటే విజయమ్మ గారు లాంటి వాళ్ళు వీడియో చేసి పెట్టి షర్మిలమ్మ గారిని గెలిపించండి అన్నా కూడా ఈయన గెలిచాడని అంటే ఎంతో కొంత ఇమేజ్ ఉంది. అది తర్వాత ఏం జరిగిందనే విషయం పక్కన పెడితే, సో అటువంటి అవినాష్ రెడ్డి గారు వెళ్ళడం వల్ల వాళ్ళ కార్యకర్తలకు మరి కాస్త ధైర్యం వచ్చి ఇంకా తోపులాట కోట్లాట కూడా రెడీ అయిపోయారంట. అంటే ఇది స్థానికంగా అక్కడ ఉండే వాళ్ళ సమా అనుకున్న వాళ్ళ సమాచారం, అంటే ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు మనకి. సో మొత్తం మీద ఇలా జరుగుతుంటే పులివెందులలో రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా ఎంతో కొంత కొంచెం ధైర్యంగా గట్టిగా మాట్లాడే వ్యక్తి b tech ravi. సో ఈ b tech ravi గారు మొన్న ఎలక్షన్స్ ముందు కూడా చాలా అగ్రెసివ్గా పనిచేశారు. చాలా వాళ్ళందరూ అప్పుడు గవర్నమెంట్ వాళ్ళదున్నా ఈయన మీద ఎన్ని ఎలిగేషన్స్ ఉన్నా ధైర్యంగా పోరాడారు. ఈవెన్ అవినాష్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సంబంధించి ఏదైతే నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారో కొంతమంది ఉన్న ఆయన హస్తం ఉందని కూడా విమర్శలు చేస్తున్నారు కదా, దానికి కూడా ఆయన ఏదో ఉంది సమర్థించారంటే రెండు మూడు టీవీ ఛానల్ ఇంటర్వ్యూలు కూడా చెప్పడం జరిగింది. అంటే అక్కడ పులిబోన్లో ఉంటూ కూడా అంత ధైర్యంగా విమర్శించి యథార్థాన్ని నిర్భయంగా చెప్పే వాళ్ళలో b tech ravi గారు ముందు వరుసలో ఉంటారు. పులివెందుల నియోజకవర్గం కడప జిల్లా పరంగా వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి అటువంటి b tech ravi గారు ఇప్పుడు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఇప్పుడు ఇంకా దన్ను ధైర్యం అట్లాంటివి వస్తుంది కదా. మరి గత ఐదేళ్లలో ఎవరైనా మాట్లాడగలిగారా? ఇప్పుడంటే కనీసం వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళ మీద ఎగిరెగిరి మాట్లాడడానికైనా ఛాన్స్ ఉంటుంది, వైసీపీ ఎమ్మెల్యే అవినాష్ రెడ్డి గారు వెళ్ళేయడానికైనా ఉంటుంది. అప్పుడు పరిస్థితులు అలా ఉండేవా? ఎవరైనా మాట్లాడేవారా? లేదు కదా. సో ఎంతో కొంత ఇప్పుడు వెళ్ళి వెళ్ళి కాదు, ఇది ఎవరు ఎక్కువ మెజార్టీ ఉంటే వాళ్ళకే నీటి సంఘాల ఏదైతే ఉందో బోర్డు దక్కాలి, వాళ్ళ ప్యానలే గెలవాలి, టీడీపీ ప్యానెల్ గెలిస్తేనే బాగుంటుంది. ఇన్ని రోజులు జరిగింది ఆ నీటి సంఘాలకు సంబంధించి అవి అన్నీ అవకతవకలే. ఎందుకంటే అంతకుముందు హంద్రీనీవా లాంటి కొన్ని కొన్ని ప్రాజెక్టులు ఓపెన్ చేసినప్పుడు కూడా పైనుంచి నీటిని వదిలి ఆయన వచ్చే వరకు నీటి వచ్చేలాగా అందులో పువ్వులు వదిలేసి ఫోటోలకి పోజులు ఇచ్చారన్నట్టు కూడా విమర్శలు వచ్చాయి.
వాతావరణం
నెక్స్ట్ డే వెళ్తే అక్కడ ఏం లేదు, ఎందుకంటే పైనుంచి ట్యాంకర్లు వాటర్ వదిలేరని కూడా మనం సోషల్ మీడియాలోను ఛానల్లోనూ చూసాం. సో ఇక్కడ అలా కాదు, ఖచ్చితంగా ఏదైతే నీటి సంఘాలు కానీ పొదుపు సంఘాలకు నీటి నీటి పథకాలకు సంబంధించి కానీ అంత ట్రాన్స్పరెంట్గా ఉండాలనే ఉద్దేశంతో b tech ravi గారు అక్కడికి వెళ్ళి మొత్తం ధైర్యంగా వాళ్ళందరికీ ధైర్యం వచ్చేలా నిలబడ్డారంట. అంటే మెజార్టీ ఎలాగూ ఉంది, ఎందుకంటే సార్వత్రిక ఎన్నికల్లోనే అంత బంపర్ మెజార్టీ ఉన్నప్పుడు ఇంకా స్థానిక వాటికి ఎందుకు మెజార్టీ ఉండదు? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఎవ్వరు కూడా గత ప్రభుత్వాన్ని, గత ఐదేళ్ళు ఉన్న ప్రభుత్వాన్ని ప్రశ్నించలేక ఎదిరించలేక అలాగ సైలెంట్గా ఉండిపోయారు. ఎవరి మీద ఏ కేసు వస్తుందో, ఎవరి మీద ఏ విషయం వస్తుందని. అదంతా కూడా ఒక్కసారిగా పెళ్ళి పీకినట్టు వచ్చి అందరూ వాళ్ళ ఓటుతో వాళ్ళ టాలెంట్ని చూపించారు కదా. సో ఇప్పుడు కూడా వాళ్ళందరూ ఇప్పుడు నిర్భయంగా గవర్నమెంట్ ఉంది ఇంకా పర్వాలేదు అన్నట్టుగానే అందరూ కలిసి టీడీపీ ప్యానల్ని గెలిపించడం జరిగింది. సో దీన్ని వాళ్ళు మీ గవర్నమెంట్ కాబట్టి మీరు ట్రాన్స్పరెంట్గా చేయలేదు, విమర్శలు వస్తున్నాయి, పోలీసులు కూడా నిందించడం జరుగుతుంది, పోలీసులు వన్ సైడే ఉంటున్నారు అని. మరి అలాగైతే గత ఐదేళ్ళలో కూడా చాలా పెద్ద పెద్ద ఎస్పీ ర్యాంక్ వాళ్ళు కూడా వన్ సైడ్లో ఉండడం చూసాము, కొంతమంది సస్పెండ్లు కూడా అయ్యారు మొన్న ఈ ఒక రెండు మూడు నెలల కిందట.
సో ఇక్కడ సీఏ స్థాయి వ్యక్తికి నాకు అలాంటివే లేదు, కావాలంటే మీరు మీరు వచ్చి మాట్లాడుకోండి, నేను ఎవరికైనా నేను మీకు వద్దని చెప్తున్నాను, వాళ్ళకి వద్దని చెప్తున్నాను గొడవల విషయంలో అని చెప్పి ఆ సీఏ గారు కూడా మాట్లాడారు. సో మొత్తం మీద b tech ravi గారు ఏదైతే మరలా ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు నిజంగా నిజంగా ఆయన కూటమి ప్రభుత్వం వచ్చింది కదా అని కాలర్ ఎగరేసే పరిస్థితి ఉంటే ఇన్ని రోజులు ఇప్పటికి ఎప్పుడో ఇష్యూస్లో బయటకు వచ్చేవారుగా, కానీ రాలేదు. ఇప్పుడు కూడా మరలా వైసీపీ తొక్కే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఆయన బయటకు వచ్చి కార్యకర్తలకి అండగా నిలబడాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. కాబట్టి నిజంగా కక్ష సాధింపు అవ్వాలని అనుకుంటే ఇప్పటికి ఐదు నెలల్లో ఎన్నో జరగాలి, ఎన్నో అరెస్టులు జరగాలి కదా, ఎంతోమంది లోపల ఉండాలి కదా, అదైతే జరగలేదు కదా. సో ఎప్పుడైతే నేను అవినాష్ రెడ్డి గారు వచ్చారో, ఆహా ఇప్పుడు ఆయన ఎంపీగా ఉన్న వ్యక్తి స్థానిక సంస్థలకు సంబంధించిన విషయాల్లో వచ్చినప్పుడు ఈయన లోకల్గా ఉండే లీడరు కనీసం వెళ్ళకపోతే ఏం బాగుంటుంది? వెళ్ళాలి కదా, కష్టం వచ్చినప్పుడు కదా కార్యకర్తకి నాయకులకి అండగా నిలబడినోడు వాడే అసలైన లీడర్.
రైట్.
సో ఆయన ముందు ఎంటర్ అయ్యారు, నిన్న ఎంటర్ అయ్యారని తెలిసిన తర్వాత ఈయన ఈరోజు రావడం జరిగింది. కాబట్టి ఒక విధంగా టీడీపీకి ఏదైతే ప్రతి దగ్గర కూడా ఇప్పుడు నూట అరవై నాలుగులో ఎనభై శాతం తొంభై శాతం టీడీపీగా ఉందిగా, మిగతా ఇరవై ఒకటి వీళ్ళవి బీజేపీలో ఒక ఎనిమిది తొమ్మిది సీట్లు తీస్తే మిగతా అంతా టీడీపీదే కదా. టీడీపీ ఇండివిజువల్గా కూడా ప్రభుత్వాన్ని స్థాపించేంత సత్తా ఉంది, సింహభాగం అంతా టీడీపీదే కాబట్టి. సో ఆ కార్యకర్తల బలం కూడా ఎక్కువ ఉన్నది టీడీపీకే కాబట్టి ఆ బలం వల్లే రాయలసీమలో బీజేపీ కొన్ని సీట్లైనా గెలుచుకోగలిగిందంటే because of T D P అని కూడా చెప్పొచ్చు. సో ఇప్పుడు నాయకులు అనేవాళ్ళు ఇప్పుడు కార్యకర్తలకు అండగా ఉండాలి, అండగా ఉన్నారు కాబట్టి ఆ నీటి సంఘాలకు సంబంధించిన ఈ ప్యానల్ బోర్డు కూడా సాధించుకోగలిగారు. అదే
మొత్తానికైతే ఇప్పుడు ఏదైతే కంచుకోట అనుకున్న పులివెందుల కావచ్చు, కడప కావచ్చు, అది వాళ్ళ చేతుల నుంచి జారిపోయిందని మనం అనుకోవచ్చు.
<laughs> జారి జారిపోయిందని బాధకే కదా అవినాష్ రెడ్డి గారు వచ్చి అరే మన తప్ప వేరే వాళ్ళు చెత్త వేరే వాళ్ళు ఇది చలామణి అవ్వకూడదనే కదా అట్లా. అది
ఇంకా అంతే, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడో ఇప్పుడు వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు కూడా వచ్చే అవకాశం లేదేమో అనిపిస్తుంది.
రేపు ఎప్పుడో కదా ఇంకా పాదయాత్ర కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తారు, కార్యకర్త కలుస్తా అంటున్నారు, కానీ రేపు సంక్రాంతి తర్వాత ముహూర్తం చూసుకుని కలుస్తారంట.
అవును,
ఈలోగా ఎంతమంది కార్యకర్తలు ఉంటారో మీరు అన్నట్టు ఆ గ్రంథి శ్రీనివాస్ గారు, అవంతి శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు వీళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు, చూడాలి మరి.
right sir, right. Thank you so much sir.
Thanks.